మనకి ఎందుకు అరెస్ట్ చేశారనే reason, ground reasons we don't know yet. అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా!
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు. ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
అంతే కదా! అది కదా problem.
That's what we asked.
అంటే ఫర్దర్
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా. ఇవన్నీ మాకు చాలా కొత్తగా ఉన్నాయి. We are not expose to all these things. ఏదైనా ఆయనే చూసుకునేవాళ్ళు. So this is the first time మేము బయటికి రావడం కూడా. సో అనుమతిస్తే బాగుంటుంది, మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే పొద్దున ఆయన అరెస్ట్ చేశారు ఇంటి దగ్గర, అది నేను కాదని చెప్పట్లేదు. బట్ అరెస్ట్ చేసిన తర్వాత మమ్మల్ని ఆపి మా కార్ అది చెక్ చేశారు. సో తర్వాత 1.5 అవర్ రానిలేదు దగ్గరికి.
మిమ్మల్ని కూడా రానీయలేదు కదా!
1.5 అవర్ అయిపోయింది కాబట్టి we are disturbed and worried.
yes.
ఏమైంది ఆయనకి, ఎందుకు రానివ్వట్లేదు అని, ఏమవుతుంది అనేది కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
టెన్షన్.
I think everybody can understand this my situation. అందరూ తప్పులు చేస్తారు, నేను చేయట్లేదని చెప్పట్లేదు. But nature also has its own justice. So I believe in that.
Cancer అయితే నీకేం
Vallabhaneni Vamsi పోని చెప్పు. వల్లభనేని వంశీ మరి బిజినెస్ అని చేసుకోవచ్చా, ఏమైనా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి ఏమైనా ఎలా ఉంటుంది అంటారు?
వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి. మనదేముండదు, మనం అంటే ఇంటర్నేషనల్గా ఉంటాం, మనకు లోకల్గా తెలియదు కాబట్టి ఏదో వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు, మనకెందుకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
అవునయా, ఇప్పుడు ఓడి చెప్పేది నువ్వు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము. ఈ వల్లభనేని వంశీ అంతా, రోజా అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడేంది, ఏమైతుంది వీళ్ళందరిది? ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము. సినాయన ఈడు మాకు ఎన్నుపోటు పొడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే,
ఇంకా కొడాలి నాని ఏంది, వల్లభనేని వంశీ ఏంది, బొక్క ఏందంట మరి
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా, మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు, ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమవుద్దంటారు గొడ్డల పోటు?
ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము, అన్న పోతాడు, వదినా పోతుంది, తేడా జరిగితే లోపల మింగుతారు. ఏందంట 16 నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. 10వ తరగతిలోనే పేపర్ లీకేజీలో జైలుకి పోయి వచ్చిన నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం?
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి. ఏ ఊరు మీదే?
మదా కాకినాడ.
మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
నిజమే,
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు మొక్క పీకలు.
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని
ఏమైనా కానీ 16 నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక 16 నెలలు ఉంటాం అవసరమైతే.
అంటే అలవాటేనంటావు ఇవి?
అయితే వారిని 10వ తరగతిలోనే జైలుకు పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.
మళ్ళీ ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో గొడవ అయితే అప్పుడు కూడా 2 రోజులు కేసులో ఉండొచ్చాడు. నేను పోరాటం చేస్తాను 30 ఏళ్ళు అన్న కోసం, నా ఈ పోరాటం ఆగదు. Point number 1. Kodali Nani cancer,
Kodali Nani క్యాన్సరా?
Cancer బసవతారకంలో చూపించుకుంటాడు. ఎవరిది? బాలకృష్ణ గారిది. వాళ్ళ తల్లిగారి పేరు మీద బసవతారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఏదో పెట్టినాడు కదా ఆడ.
ఓకే.